హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి మనకి డ్రెస్సెస్ కానీ బ్లౌజెస్ కానీ అన్నిటికీ బాగా యూజ్ అయ్యేది piping అనమాట. piping లేనిదే ఏ డిజైన్ కూడా పర్ఫెక్ట్గా నీట్గా ఫినిషింగ్ కూడా బాగోదు. దానికోసమని మనం ఫినిషింగ్ బాగుండాలంటే piping వేయాలి. ఆ piping క్లాత్ ఎలా రెడీ చేసుకోవాలనేది వీడియోలో చూపిస్తాను. ముందుగానే కట్ చేసి పెట్టుకుంటే మనకి టైం కూడా బాగా సేవ్ అవుతుంది. అది ఎలా కట్ చేయాలి అనేది ఈ టిప్స్తో మీకు చూపిస్తాను ఈ వీడియోలో. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్కి మీరు ఫస్ట్ టైం వచ్చినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే ఒక లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల మీలాగే ఇంకొంతమందికి ఈ వీడియో రికమెండ్ అవుతుంది. అప్పుడు వాళ్ళకి కూడా అర్థమవుతుంది piping క్లాత్ ఎలా ఈజీగా కట్ చేసుకోవాలనేది వీడియోలో అర్థమవుతుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. దానికోసమని లైనింగ్ క్లాత్ ఇక్కడ కాపర్ కలర్ తీసుకున్నాను. అలాగే సిల్వర్ కానీ గోల్డ్ కానీ మనకు నచ్చిన కలర్లో piping క్లాత్ ఉంటాయి కదా, వాటిని తీసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాగే నేను కాపర్ కలర్ piping క్లాత్ అయితే తీసుకున్నాను. అలాగే స్కేలు, సిజరు, ఇలా పీస్ తీసుకున్న తర్వాత ఇలా క్రాస్గా మన వైపు ఉండేటట్టు, ఈ ఎడ్జ్ ఏదైతే ఉందో అది మన వైపు ఉండేటట్టు చూసుకొని స్కేల్ తీసుకొని, ఏ స్కేల్ అయినా యూస్ చేసుకోవచ్చు. దీన్ని ఇలా సెంటర్ చేసి ఇలా పెట్టుకొని దీన్ని కరెక్ట్గా ఇలాగా మనకి స్ట్రైట్ ఆపోజిట్లో వచ్చేటట్టు ఫోల్డింగ్ చేసుకోవాలి. చూశారు కదా, ఇలాగా ఎక్కడా కూడా లూజ్ అనేది రాకూడదు. లూజ్ అనేది ఉందనుకోండి ముడతలు ముడతలుగా క్రాస్గా వచ్చేస్తుంది. దానికోసమే టైట్గా స్కేల్ని పట్టుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. క్లాత్ మొత్తం కూడా ఇలాగ ఎన్ని రౌండ్స్ అయితే వస్తాయో అన్ని రౌండ్స్ కూడా ఇలాగ రౌండ్గా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక సైడ్ నుంచి మనం 1 ఇంచ్ 1 ఇంచ్ ఉండేటట్టు మనం మెజర్మెంట్స్ చేసుకొని మనకి piping క్లాత్ ఎంత వెడల్పు అయితే కావాలో అలా మనం మెజర్మెంట్ చూసుకోవాలి. 1 ఇంచ్ అయితే కరెక్ట్గా సరిపోతుంది piping కి. ఇలాగా డాట్స్ పెట్టేసుకోవాలి.
ఇలా డాట్స్ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏదైతే డ్రాయింగ్ చేసుకున్నామో దానిపైన మనం కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇంతేనండి. ఇలా మొత్తం పీసెస్ అన్నీ కూడా కట్ చేసేసుకోవాలి. ఇలా చాలా తక్కువ టైంలో మనం piping క్లాత్ అనేది ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి piping బాగుంటుంది, ఫినిషింగ్ బాగుంటుంది, కరెక్ట్ మెజర్మెంట్స్తో వస్తాయి. అలాగే మనకి టైం కూడా చాలా బాగా సేవ్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక నా ఛానల్కి వచ్చి లైక్ చేయండి, అలాగే షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.